హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఆడవాళ్ళకి ఈ వీడియో చాలా బాగా నచ్చుతుంది, ఎందుకంటే gold jewellery గురించి మాట్లాడబోతున్నాను అనమాట. సో gold jewellery కొనాలా లేదంటే జ్యూ గోల్డ్ కాయిన్స్ కొనాలా అని ఒక డైలమాలో ఉంటారు చాలామంది. సో gold jewellery అవసరం ఉంటే కొనండి, gold jewellery లేదు మా దగ్గర, మా దగ్గర మా పాపకు పెళ్లి చేసేంత గోల్డ్ లేదండి, నా దగ్గర వేసుకోవడానికి కూడా గోల్డ్ లేదండి అనుకునే వాళ్ళు మాత్రం గోల్డ్ జ్యువెలరీనే కొనండి. గోల్డ్ కాయిన్స్ కొనాలనుకున్నారనుకోండి, కాయిన్స్ రూపంలో మీరు కొంటే మీకు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్లా కూడా బాగా పనికొస్తుంది అనమాట. సో మీరు ఏమనుకుంటున్నారో, gold jewellery బెస్ట్ అనుకుంటున్నారా, గోల్డ్ కాయిన్స్ బెస్ట్ అనుకుంటున్నారా, కామెంట్ చేయండి. సో మే టెన్త్ అక్షయ తృతీయ వస్తుంది, ఏం కొనాలి, ఏ గోల్డ్ మీద ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి తెలియదు మాకు, ఏం చేయాలో అర్థం కాలేదు, మా వైఫ్ గోల్డ్ గోల్డ్ అని చంపేస్తుంది, గోల్డ్ కొనాలంటుంది, అందరూ కొంటారు మే టెన్త్ అక్షయ తృతీయ, ఆ రోజు కొంటే గోల్డ్ డబుల్ అవుతుంది అని కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. సో నేనైతే ఇది నమ్మనండి, మే టెన్త్ అక్షయ తృతీయ రోజే కొనాలి అని చెప్పి. సో మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కోవాలి, ఆ రోజు కొంటే డబ్బులు అవుతుంది అదంతా నాకన్ నాకైతే అది అది అసలు ఫూలిష్నెస్ అనమాట. సో మన దగ్గర డబ్బులు ఉంటేనే గోల్డ్ వస్తుంది, అది ఆ రోజు కొంటే డబ్బులు అయిపోతుంది అనుకుంటే ప్రతి ఒక్కరు వెళ్ళి ఆ రోజు కొనే సైలెంట్గా అయిపోతే అదే డబ్బులు అవుతూ వస్తుంది కదా. సో ఇంకోసారి వెళ్ళి కొంటారనే ఒక అపోహ మాత్రమే. సో ఇలాంటివి మనమే సృష్టించుకో ఉంటాము, కానీ చాలామందికి తెలియక మళ్ళీ వెళ్ళి ట్రాష్లో పడిపోతూ ఉంటారు. సో అలా కాకుండా ఒకవేళ మీరు గోల్డ్ మీద నిజంగానే ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మా దగ్గర మనీ ఉంది, ఏం చేయాలి, మనీని మేము gold jewellery రూపంలో తీసుకోవాలా లేదంటే గోల్డ్ కాయిన్స్ are biscuits రూపంలో కొనాలా అని కొంతమంది డైలమాలో ఉంటారు. సో అలాంటి వాళ్ళకి చెప్తున్నా అనమాట. సో మీ దగ్గర మనీ ఉంటే వెళ్ళి గోల్డ్ కాయిన్స్ లేదంటే బిస్కెట్స్ కొని పెట్టుకోండి. gold jewellery లేకపోతేనే మీరు gold jewellery అయితే కొనండి, ఓకేనా. చిట్టీలు పెట్టి ఒకేసారి చిట్టీలు కట్టాలా లేదంటే ఒకేసారి కొనాలా అనేది కూడా ఒక డౌట్ అనమాట. చిట్టీలు కట్టారనుకోండి, ఈరోజు ఏడు వేలు ఉన్న గోల్డ్ మీరు చిట్టీ కట్టే టయానికి ఎనిమిది వేలు అవ్వచ్చు, లేదంటే తొమ్మిది వేలు అవ్వచ్చు. వాళ్ళు ఇచ్చే ఎయిటీన్ పర్సెంట్ వాళ్ళు మీకు కట్ చేసిన ఎయిటీన్ పర్సెంట్ వాళ్ళు తగ్గిస్తారు కాబట్టి వే మేకింగ్ ఛార్జెస్ వ్యాట్ అన్నీ తగ్గుతుంది అని చెప్పి కొంతమంది చిట్టీలు అయితే కడుతూ ఉంటారు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో గోల్డ్ పెరుగుతూ ఉంది కాబట్టి ఒకేసారి మనీ ఉన్నప్పుడు వెళ్ళి కొనేయండి, ఓకేనా. సో అది కూడా ఒక బెస్ట్ అనమాట. సో మీరు చిట్టీలు కట్టుకొని మీరు కట్టే లోపల గోల్డ్ అయితే పెరిగిపోతూ ఉంటుంది. సో మీరు ఇంకా ఎక్కువ డబ్బులే వాళ్ళకి ఇచ్చి గోల్డ్ని అయితే కొనాల్సి వస్తుంది కాబట్టి. సో అందుకనే చెప్తున్నాను, ఒకేసారి అయితే కొనేయండి. టెన్ గ్రామ్స్ వచ్చే చోట మీరు కొనేటప్పటికి ఎయిట్ గ్రామ్స్ కూడా రాదనమాట. సో అలా అయిపోతుంది సిచ్యువేషను. సో అందుకని చెప్పి ఒకేసారి మనీ ఉంటే వెళ్ళి కొనేయండి, ఓకేనా. సో గోల్డ్ రేట్ చూసేద్దాం. టుడే గోల్డ్ రేట్ వచ్చేసి ఆరు వేల ఏడు వందల యాభై ఐదు రూపాయలు అయితే గోల్డ్ రేట్ ఉంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ వచ్చి seven thousand six ninety nine rupees అయితే ఉంది. ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ కూడా ఉందన్నమాట, five thousand five twenty seven రూపీస్లో అయితే ఉందన్నమాట. సో ఈ ఎయిటీన్ క్యారెట్స్ గురించి నెక్స్ట్ టైం చూస్తాము. సో చిట్టి కడితే ఎయిటీన్ పర్సెంట్ అయితే మీకు తగ్గుతుందన్నమాట. సో ఆ తగ్గడం లెవెన్ మంత్స్ స్కీమ్స్ కట్టే లోపే గోల్డ్ చూడండి eight to nine ten thousand అయిపోతుందన్నమాట. So అందుకే ఇప్పుడే కొనేయండి. ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కాయిన్స్ లేదంటే బిస్కెట్సే కొనండి, మనీని రెట్టింపు చేసుకోండి. సో మీ దగ్గర చిట్టీలు కానీ బోనస్ కానీ సంఘం లోన్స్ కానీ ఉన్న మనీని గోల్డ్ రూపంలోనే పెట్టండి. సో అప్పుడే మీకు మంచిగా యూజ్ అవుతుంది. గోల్డ్ గోల్డ్ అంటున్నారు, ల్యాండ్ కొనమని చెప్పరెందుకు అనుకుంటున్నారా? సో మీకు వచ్చే ఒక లక్ష రెండు లక్షలకి ఎవడిస్తాడండి లో ల్యాండ్స్? అసలు ల్యాండ్లో రేట్లు ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి. సో అదే చెప్తున్నాను, మీరు గోల్డ్ రూపంలో పెట్టుకోండి. ఒకవేళ ఫ్యూచర్లో పెరిగితే మీకు హ్యాపీగా మీరైతే గోల్డ్ని అమ్మేసి కూడా మనీని చేసుకోవచ్చు. కాబట్టి మనీ ఎక్కడ డబుల్ అవుతుందో నేనైతే అదైతే బెస్ట్ అనే నేను చెప్తున్నాను. సో మీకు వన్ ల్యాక్ టూ ల్యాక్స్కి ల్యాండ్ వచ్చేస్తుంది అనుకుంటే మీరు వెళ్ళి ల్యాండ్లో కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు, అది కూడా బెస్ట్ అనమాట. సో మీకు వన్ ల్యాక్ టూ ల్యాక్స్కి ఎక్కడ లోన్ ల్యాండ్ వస్తుందో కూడా కామెంట్ చేయండి, నేను కూడా వెళ్ళి కొంటానమాట. సో అదే అండి. సో మనీని రెట్టింపు చేసుకోవాలనుకుంటే మనం ఇలా అయితే ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం గ్రామీణ బ్యాంక్లోనే గోల్డ్ని అయితే తాకట్టు పెట్టుకోండి, ఎందుకంటే తక్కువ ఇంట్రెస్ట్తో వాళ్ళైతే మనకి ఇస్తారు కాబట్టి. సంఘం లోన్సే తీసుకోండి, తక్కువ ఇంట్రెస్ట్తో వస్తుంది కాబట్టి. చిట్టీలను లాస్ట్ వరకు కట్టండి. ఇప్పుడు చిట్టీలు కడుతూ ఉన్నారనుకోండి, లాస్ట్ చీటీ వరకు పెట్టండి, ఎందుకంటే మిడిల్లో ఎత్తేసారనుకోండి మీకే లాస్ అనమాట. సో అప్పుడు మీ మనీ వేస్ట్ అవ్వదన్నమాట. సో ఇవన్నీ చేశారనుకోండి, ఈ త్రీ థింగ్స్ చేశారంటే మీ మనీ ఎక్కువ వేస్ట్ అవ్వదు. సో మీరైతే మంచిగా మనీని సేవ్ చేసిన వాళ్ళు అవుతారనమాట. ఇలాంటి మనీ టెక్నిక్స్ని వాడే మనీని పెంచుకోవాలన్నమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం ఎంత మనీని సేవ్ చేస్తే మనకు అంత హ్యాపీగా అనిపిస్తుంది. సో మీకైతే మే టెన్తే మేము అందరూ కొంటున్నారు, మేము కూడా గోల్డ్ కొనాలి అనుకుంటూ ఉంటే మీరు ఆ రోజు వెళ్ళి కొద్ది తగ్గుతుంది, అందరూ కొంటారు కాబట్టి ఒక ఫిఫ్టీ రూపీస్ అలా తగ్గిస్తారేమో మేబీ, మరీ ఎక్కువ తగ్గదు. సో ఆ రోజు కూడా వెళ్ళి కొనొచ్చు అనమాట అక్షయ తృతీయ రోజు. మీ ఇష్టం, మీ సెంటిమెంట్ నేను కాదన్ను. సో మీరు వెళ్ళి కొనాలనుకుంటే వెళ్ళి కొనండి. సో నాకు నా వరకు అయితే మీ దగ్గర మనీ ఉన్నప్పుడే గోల్డ్ అయితే కొనిపెట్టుకోండి. సో ఎక్కువ ఇబ్బంది పడి ఆ రోజు అప్పు చేసి మరి గోల్డ్ కొనే విషయం అయితే పెట్టుకోకండి. సో మీ చేతిలో మనీ ఉంటేనే మీరైతే గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి, మీకైతే హ్యాపీగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా ఇవ్వండి. బాయ్.